Hello, welcome to my channel Vijaya Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఇంకో చుక్కల ముగ్గు చూపిస్తాను. ఈ ముగ్గు అయితే చాలా బాగుంటుంది. ఇది ఇరవై రెండు పదులు పది వచ్చే వరకు పక్క చుక్క, నాలుగు పక్కల నాలుగు ఇల్లు వస్తాయి. ముందుగా ఇల్లు కలుపుకుందాం. ఇల్లు కలుపుకునేటప్పుడు చుక్కలు లెక్క పెట్టుకుని కలిపితే ముగ్గు చాలా ఈజీగా వస్తుంది. ఏ ముగ్గైనా కలిపేటప్పుడు మనం ముందుగా చుక్కలు లెక్క పెట్టుకోవాలి. దానివల్ల మనం ఈజీగా ముగ్గు కలిపేయచ్చు. ఈ ముగ్గు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, కష్టమేమీ కాదు, చాలా తొందరగా కలిపేయచ్చు. ఈ ముగ్గు అయితే చాలా బాగుంటుంది. న్యూ ఇయర్కైనా, భోగికైనా, సంక్రాంతికైనా గుమ్మంలో ఈ ముగ్గు పెట్టుకుని కలర్స్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఒక పక్క కలిపేశాను, రెండో పక్క కలుపుతున్నాను. అలాగే నాలుగు పక్కల కలుపుకోవాలి. రోజు ఏదో ఒక ముగ్గు పెడుతూ ఉంటాను. మీకు నచ్చితే ఖాళీ ఉన్నప్పుడు వీడియో చూడండి. ముగ్గు అయితే చాలా బాగుంటుంది. సంక్రాంతి నెలలో ఒక్కసారైనా నేను ఈ ముగ్గు మా గుమ్మంలో పెట్టేదాన్ని. ముగ్గుల పోటీల్లో కూడా ఈ ముగ్గు పెట్టి కలర్స్ వేస్తే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు నాలుగు పక్కల కలపటం అయిపోయింది. ఇప్పుడు కార్నర్లో కలుపుకుందాం. నాలుగు కార్నర్లో నాలుగు చెట్లు వస్తాయి. నాలుగు కార్నర్లో కలిపేస్తే మధ్యలో కలుపుకోవటానికి చాలా సులువుగా ఉంటుంది.
కార్నర్స్లో కూడా అయిపోయింది. తర్వాత మధ్యలో కూడా కలుపుకుందాం. మధ్యలో నాలుగు డాగులు వస్తాయి. ఇవి కూడా ఈజీగా కలిపేయచ్చు. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇది కలపటం చాలా సులువుగా ఉంటుంది. ముగ్గంతా పెట్టడం అయిన తర్వాత చాలా అందంగా ఉంటుంది. ఒక పక్క అయితే కలిపేశాను. ఇలాగే నాలుగు పక్కలా కూడా కలుపుకోవాలి. ఇల్లుకు ఒక కలరు, డాగ్స్కి ఒక కలరు, చెట్లకు ఒక కలరు వేస్తే చాలా చాలా అందంగా ఉంటుంది ఈ ముగ్గు. ముగ్గు అయిన తర్వాత డెకరేషన్ చేయడానికి చాలా టైం పట్టుద్ది. కానీ అలా చేస్తేనే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. డాగ్స్ కూడా కలుపుతాం అయిపోయింది. మధ్యలో నాలుగు చుక్కలు మిగిలాయి. సింపుల్గా ఇలాగైతే కలిపేస్తున్నాను. చూసారా ముగ్గు ఎలా ఉంది? మీకు నచ్చిందా? నాకైతే చాలా ఇష్టం ఈ ముగ్గు అంటే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.